Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో పిఠాపురంలో గెలవడమే కాకుండా జనసేన తరపున నిల్చున్న 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు గెలిపించి తీసిన విషయం తెలిసిందే. దీంతో అభిమానులు, కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక పవన్కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలిచాక పవన్ ఇప్పటికే చంద్రబాబు గారిని, నరేంద్ర మోడీ గారిని కలవగా తాజాగా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారింటికి ఇటీవలే వచ్చినట్టు తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు తన అన్న భార్య లెజినోవా, తనయుడు అఖిలానంతో కలిసి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్లారు. మెగా ఫ్యామిలీ అంతా పూలు జల్లి స్వాగతం తెలిపారు. అన్నయ్యకు చూడగానే పవన్ చిరంజీవి కాళ్లకు నమస్కరించారు. చిరంజీవి ఆనంద బాష్పాలతో పవన్ హత్తుకున్నారు. అనంతరం చిరంజీవి భార్య సురేఖ పవన్కి, అఖిరాకి, అన్నా లెజినోవాకి బొట్టు పెట్టి హారతి ఇచ్చింది. పవన్ తన తల్లి అంజనాదేవిని హత్తుకున్నారు. చిరంజీవి పవన్కు పెద్ద గజమాల వేసి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. మెగా ఫ్యామిలీ అందరూ ఈ సంబరాల్లో పాల్గొన్నారు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది ప్రస్తుతం. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంకి వస్తున్నారట. దీంతో ఆయన గ్రాండ్ ఎంట్రీకి చాలామంది ప్లాన్ చేస్తున్నారట. దాదాపు 1,00,000 మంది అభిమానులు పిఠాపురం చేరుకోనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.